నీ వల్ల స్పైస్ అలవాటు అయింది కానీ మరీ గొడ్డు కారం తినే అంత అలవాటు లేదురా బాబు. నువ్వు తిను, మేము కావాలంటే ఫుడ్ ఆర్డర్ చేసుకుంటాం.
స్పైస్లెస్ ఫెలోస్.
అమ్మా.
ఎలా తింటున్నావురా?
అమోఘం.
అన్నా, అలా కళ్ళ నుంచి నీళ్ళు వస్తుంటే ఎలా తింటున్నావు? దాన్ని ఆపేయచ్చు కదా.
హర్రర్ మూవీస్ భయపడ్డానికే చూస్తారా, స్పైస్ కూడా అంతే. ఎంత కంట్లో నుంచి నీళ్ళు వస్తే అంత బాగున్నట్టు.
ఈ దారిని నేను చూడలేనన్నా, నేను వెళ్ళిపోతా.
పదరా వెళ్ళిపోదాం.
పద.
ఏంద్రా టీ చేస్తున్నావా? అట్లే కొన్ని మిరియాలేరా.
మిరియాలా? సర్లే.
అర్రే అలానే కొన్ని లవంగాలే.
లవంగాలా? సర్లే.
అర్రే అలానే ఇలాచి దంచేయి.
ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, చికెన్ మసాలా, గరం మసాలా అనేనా?
వేస్తానంటే ఎయిరా, చాయ్ అద్దరిపోతుంది.
నేను చేసేది చాయ్ రా, బిర్యానీ కాదు.
జస్ట్ షుగర్ వేసుకొని నార్మల్ చాయ్ తాగితే ఏముంటదిరా, ఇవన్నీ వేసుకొని మసాలా చాయ్ తాగితే ఉంటది, సూపర్ ఉంటది.
అయితే నువ్వే పెట్టుకో, నేను బయటకు వెళ్తా.
ఓకే. కారప్పొడి ఎక్కడుంది?
గాయస్, ఇది ఇంట్లో చేసింది, బాగా స్పైసీగా ఉంటుంది. ట్రై చేస్తారా? బ్రో కొంచెం కొంచెం వేసుకోండి, మళ్ళీ కారం అని నన్ను అనకండి చెప్తున్నా.
అంత స్పైసీగా ఉంటుందా?
ట్రై చేస్తారా? బాగా కారంగా ఉంటుంది.
అయితే ఇటు ట్రై చేస్తా.
హే, లైట్గా లైట్గా కలుపుకోండి, మళ్ళీ కారం ఎక్కువైపోతుంది.
ఓహో,
నేను చెప్పానా లైట్గా కలుపుకోమని చెప్పానా? ఇప్పుడు చూడు ఏమైందో. పాపం మండుతున్నట్టుంది.
అసలు కొంచెం కూడా స్పైసీ లేదో. స్పైసీ అంట. స్పైస్ అన్నావు, మండుతుందన్నావు, ఏది స్పైస్?
ఏంటి అంత స్పైసీగా తింటారా మీరు? ఏది మీ కర్రీ ఇవ్వండి.
బ్రో వద్దు బ్రో.
ఏంటి?
ఇంతకీ మీకు పెయిడ్ లీవ్స్ ఉన్నాయా?
ఉన్నాయి.
ఒక 2-3 రోజులు ఆఫీస్కి రాకుండా బాత్రూంలో గడపడం ఓకే అంటేనే తిను.
అసలు ఏంటి మీ ఎలివేషన్లు? ఇవన్నీ చెప్తా. తెగ బిల్డప్ ఇస్తున్నారు, అంత కారం ఉంటుందా? స్పైస్ అంట స్పైస్. ఎన్ని స్పైస్ తినలేదు మేము.
తీసుకో.
స్పైస్ చూడండి ఇప్పుడు.